దర్పల్లి మండల కేంద్రంలో తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్గ యూనియన్ మండల కమిటీ ఆధ్వర్యంలో అధ్యక్షులు ఆశాన అధ్యక్షతన జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు రాష్ట్ర వ్యాప్తంగా ట్రేడ్ యూనియన్ సెంటర్ ఆఫ్ ఇండియా జిల్లా కార్యదర్శి రమేష్ మాట్లాడుతూ ప్రభుత్వం గ్రామ పంచాయతీ వర్కర్స్ కు నెలల తరబడి పెండింగ్ లో వేతనాలను పెట్టి వెట్టి చాఖరి చేయించుకుంటుందన్నారు వెంటనే నిధులు మంజూరు చేయాలని జివో అరవై ప్రకారం వేతనాలు పెంచాలని అందరిని పరిమయం చేయాలని జియో యాభై ఒకటి రద్దు చేయాలని కోరారు సమస్యలను పరిష్కారం చేయకుంటే పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధమవుతామని హెచ్చరించారు చరి ఈ కార్యక్రమంలో సాయిలు విలాస్ గంగాన తదితరులు పాల్గొన్నారు గ్రామ పంచాయతీ కార్మికులను పర్మినెంట్ చేయాలని దశాబ్ద కాలంగా పోరాటం చేస్తున్నప్పటికీ కూడా ఏ ప్రభుత్వమైనా గ్రామ పంచాయతీ కార్మికులను చిన్న చూపు చూస్తున్నది తప్ప ఎక్కడ కూడా గ్రామ పంచాయతీ కార్మికుల బాగోగులు ఆలోచించే విధంగా చర్యలు చేపట్టడం లేదు ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన చెప్పుకునేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ గ్రామ పంచాయతీ కార్మికులను ఆదుకునే విధంగా గ్రామ పంచాయతీ కార్మికుల శాఖ మంత్రివర్యులు సీతక్క గారైన వారిపై చర్యలు చేపట్టి ఆమె కమ్యూనిస్టు భావాల లెఫ్ట్ భావాలు కలిగినటువంటి మంత్రి గారే ఈ రోజు ఆ శాఖలో కొనసాగుతున్నారు కాబట్టి గ్రామ పంచాయతీ కార్మికులను పర్మినెంట్ చేసే విధంగా పిఎఫ్ పిఎస్ఐ సౌకర్యం వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అంతేకాదు గ్రామ పంచాయతీ కార్మికులను రాబోయే కాలంలో నేరుగా గ్రామ పంచాయతీ కార్మికుల అకౌంట్లోనే డబ్బులు వేసే విధంగా చర్యలు చేపడతామని చెప్పేసి ఒక విధంగా ప్రకటన చేస్తున్నారు దీన్ని స్వాగతించాల్సిన విషయమే కానీ ఇప్పటికీ కొన్ని గ్రామ పంచాయతీలలో గ్రామ పంచాయతీ కార్మికుల పేర్లు నమోదు కాకపోవడం వలన వాళ్ళు ఈ రోజు అనర్హులుగా వాళ్ళు ప్రకటించబడతా ఉన్నారు తక్షణమే అలాంటి కార్మికులు ఎక్కడైనా విడిపోయి ఉన్నా మిగిలిపోయినా కార్మికుల పేర్లు నమోదు చేసుకొని డిపి దగ్గర మరొక్కసారి వాళ్ళ పేర్లు తీసుకొని గ్రామ పంచాయతీ కార్మికులందరికీ జీతాలు నేరుగా వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని గ్రామ పంచాయతీ కార్మికులు వర్కర్స్ యూనియన్ తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అంతేకాదు గ్రామ పంచాయతీ కార్మికులకు ఇన్సూరెన్స్ చేస్తున్నారు కానీ ఆ ఇన్సూరెన్స్ వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం సిరికోండ మండలం మండల కేంద్రానికి సంబంధించిన నర్సింపల్లి గ్రామంలో ఒక గ్రామ పంచాయతీ కార్మికుడు అనారోగ్యంతో పాడైతే ఒక చిల్లి గవ్వ కూడా రాలేదు కానీ ప్రతి సంవత్సరం వందల రూపాయలు కట్టించుకొని ఇప్పటికీ ఆ ఇన్సూరెన్స్ ద్వారా ఒక రూపాయి కూడా లబ్ధి పొందలేదు అలాంటి ఇన్సూరెన్స్ మాకు ఎందుకు అని చెప్పేసి కూడా గ్రామ పంచాయతీ కార్మికులు ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నారు ప్రమాదవశాత్ వశ్యత బీమానే కాదు మామూలు సహజమైన మరణం చెందినటువంటి కార్మికుడికి కూడా రెండు లక్షల విధంగా వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా తెలంగాణ ప్రతిశా గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అంతేకాదు గ్రామ పంచాయతీ కార్మికులకు నెల నెల వేతనాలు వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని కొన్ని గ్రామ పంచాయతీలో సెక్రటరీలు కావాలని గ్రామ పంచాయతీ కార్మికులను కక్ష కట్టి సరి అయిన సమయంలో చెక్కులు రాయకపోవడం వలన గ్రామ పంచాయతీ కార్మికులకు నెల నెల జీతాలు రాకపోతా ఉన్నాయి ఒక్కొక్క నెలలో మూడు నెలల నుంచి నాలుగు నెలల పెండింగ్ లో ఉన్నటువంటి వేతనాలు కూడా నిన్న ఆగమన్న వేసినామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు గ్రామ పంచాయతీ నుంచి సరైన సమయంలో చెక్కులు రాకపోవడం వల్ల జనరేట్ కావడం లేకపోతే చెప్పేసి కూడా ఎంపీడీఓ గారు కావచ్చు డిపిఓ గారు కూడా నిన్న ఆగమన్న మాట్లాడితే చెప్పడం జరిగింది దీన్ని తక్షణమే సరిదిద్దుకొని గ్రామ పంచాయతీ కార్మికులను తన పిల్లలుగా చూసుకొని గ్రామ పంచాయతీ కార్మికులకు న్యాయం జరిగే విధంగా చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేస్తున్నాం నెల నెల గ్రామ పంచాయతీ కార్మికులకు రావాల్సినటువంటి సబ్బుల బిల్లులు కావచ్చు ఆరోగ్యపరమైన నూనె బిల్లులు కావచ్చు ఇవ్వడం లేదు వాటిని కూడా అమలు చేయాలని చెప్పేసి కూడా గ్రామ పంచాయతీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం లేని ఏడలా రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపట్టి గ్రామ పంచాయతీ కార్మికుల సత్తాయంత చూపిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం